వీళ్ళు వాళ్ళు తేడా లేకుండా సమాజం మొత్తం మీద కూడా హక్కును చేర్చుకున్నటువంటి ఉద్యమ కార్యకర్త.
ముందుకు
కేవలం బోనేలు పాటలు పాడే వాళ్ళ కాదు, కేవలం బతుకు కోసం ఏదో పాటలు పాడిన వాళ్ళు కాదు. ఆయన బారువాలో జన్మించి,
సూపర్ సూపర్ సార్.
అదే తాతగారి ఇంట్లో పెరిగాడు, ఆయన సోంపేటలో జన్మించి బారువా నేపథ్యం అది. తాతగారు అక్కడే బారువా. జనరల్గా తల్లుళ్ళు వాళ్ళ కన్నవారింట్లో వాళ్ళు జన్మనిస్తారు బిడ్డల్ని. ఇప్పుడు ఉన్న ఇప్పటికీ సాంప్రదాయాలని కొన్ని చోట్ల అయితే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు, వేరే విషయం. ఆనాడు ఆనాడు బారువాలో నేపథ్యంతో ఉన్నటువంటి గంటి రాజేశ్వరరావు గారు కానీ ఇట్లా అనేక మంది, ఇంకా చాలా మంది బారువా క్షేత్రంలో ప్రధానంగా గంటి రాజేశ్వరరావు గారికి ఈయనకు సారూప్యత ఉంది. ఆయన ఉద్యమాలకు వచ్చిన తర్వాత పదహారేళ్ల కాలము పాణిగ్రాహి గారు ప్రయాణం సాగిస్తే పదేళ్ల పాటు తీవ్రమైన ఉద్యమ చలనంలో ఆయన ఉండే చైతన్యంతో ఉంటే అరవై తొమ్మిది అక్కడికి పదేళ్ళంటే యాభై తొమ్మిది, యాభై తొమ్మిది నుంచి బిగి పిడికిలు బిగించి ఈ దేశానికి మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం కావాలని గట్టి నమ్మకంతో కవైనా, కళాకారుడైనా, రైతైనా, యువకుడైనా ఎవరైనా సరే ఆ మూడు అవగాహన చేసుకుని ఆవాహన చేసుకుని నడిచినప్పుడు మాత్రమే కవి ఓ కళాకారుడా అటువైపా నువ్వు ఇటువైపా అని చెప్తూ కళాకారుడుగా తాను ఆ బొడ్డపాడు నేలపైకి పూజారిగా వచ్చినటువంటి ఒక పేద ఒరియా బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి సుబ్బారావు పాణిగ్రాహి గారు దళితుల చిహ్నమైనటువంటి దళితుల జీవన విధానానికి ఉపయోగపడే ఒక జమిక, అదే జముకు అంటాం. మెడలో వేసుకోవడం అంటే ఇప్పుడు మనం చాలా మంది వేసుకోవడం కాదు, మా డప్పు శ్రీను గారు శ్రీను డప్పు వాయించినట్టు కాదు. ఆనాడు మెడలో వేసుకోవడం అంటే కొన్ని కులాల వాళ్ళే అనే పద్ధతిలో ఉండేది. ఆనాడు సుబ్బారావు పాణిగ్రాహి ఆ రోజుల్లో మరీ మూఢత్వం, ఇంకా దాన్నే ఇంగ్లీష్లో ఫ్యూడలిజం అంటారు. భూస్వామ్య బంధనాలు, భూమి కేంద్రంగా కొద్దిమంది చేతుతో ఉన్న భూస్వాములు రాజ్యమేలుతున్న ఆ నేపథ్యంలో మూఢత్వం పెళ్ళుబుకుతున్న ఆ రోజుల్లో మెడలో ఒక దళిత కుటుంబాల నుంచి వచ్చినటువంటి జీవన భృతి కోసం, అది యాచన కోసం వాడుతున్నటువంటి జమికని మెడలో వేసుకొని శ్రీకాకుళ పోరాటాన్ని కీర్తించారు.
పడట్లేదు వేణు.
ఆనాడు నాలుగు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్న భూభాగములో యుద్ధం సాగింది. ఆ యుద్ధము భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం. శ్రీని ఒక్కసారి డప్పుతోని ఒకసారి డప్పుతోని సహకరించారు. ఊరూరు ఊరులో ఉప్పెనలు పుట్టెరో, ఊరూరు ఊరులో ఉప్పెనలు పుట్టెరో, పల్లె పల్లె పల్లెలో రక్తాలు పారెరో, పల్లె పల్లె పల్లెలో రక్తాలు పారెరో, ఊరూరు ఊరులో ఉప్పెనలు పుట్టెరో, పల్లె పల్లె పల్లెలో రక్తాలు కారెరో, పల్లె పల్లె పల్లెలో రక్తాలు కారెరే. ఆ జరుగుబాటు, ఆహా జరుగుబాటు, ఆహా జరుగుబాటు కావాలని తిరుగుబాటు లేచెరో. తెలుగు సీమ నేలలో అన్నా రైతన్నా, శ్రీకాకుళం చివరలో అన్నారు నన్నా. తెలుగు సీమ నేలలో అన్నా రైతన్నా, శ్రీకాకుళం చివరలో అన్నా రైతన్నా. ఆ ఈ రాని వాళ్ళు ఆయుధాలు బట్టెరో, ఆ ఈ రాని వాళ్ళు ఆయుధాలు బట్టెరో, ఓసి గుడ్డ తెలియనోలు గొడ్డలి పైకెత్తెరో. కొండ జాతి, ఆ గుండె జాతి, ఆహా కొండ జాతి జాతాపులు నడు కట్టి నిలిచెరో. తెలుగు సీమ నేలలో అన్నా రైతన్న, శ్రీకాకుళం చివరలో అన్నా రైతన్న. ఆ రకంగా కొండలన్నీ కూడా.